Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వచ్చేసి టూ డేస్ వ్లాగ్ మీతో షేర్ చేయబోతున్నాను. అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాము. ఈరోజు యాక్చువల్గా మేము మామిడి తోటకు వెళ్దామని ప్లాన్ వేసుకున్నాం అనమాట. అక్క వాళ్ళ ఇంట్లో మామూలుగా వేయట్లేదు, టవల్తో తూడ్చి తూడ్చి బొట్టంతా పోయింది. ఇప్పుడు చూసుకున్నాను నేను వీడియో షూట్ చేసేటప్పుడు, అక్క వాళ్ళు చూసి కూడా చెప్పలేరు. ఇంకా ఇక్కడ వచ్చేసి మామిడి తోట కోవాలి అని చెప్పేసి మటన్ కర్రీ అలాగే కలర్ రైస్ అయితే చేసుకుంటున్నాం అనమాట. తోట దగ్గరికి వెళ్ళి తిందామని చెప్పేసి. కానీ మాకు అనుకోని ట్విస్ట్ ఒకటి జరిగింది, అదేంటన్నది చెప్తాను, చూస్తూ ఉండండి. సో వీడియోనైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూస్తే అర్థమవుతుంది ఆ ట్విస్ట్ ఏంటన్నది, స్కిప్ చేయొద్దు. ఇంకా నేను అక్క ఇక్కడే ఉండి ఈ పని అయితే చేసుకొని వెళ్దాంలే అని చెప్పేసి చేస్తున్నామా. ఈ స్టవ్ అయితే ఒకటే సతాయిస్తుందండి, వస్తే పెద్ద మంట వస్తుంది లేదా చిన్న మంట వస్తుంది. సో మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసి పెట్టేసాము. ఇంకా అందరూ రెడీ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే ఫోన్ చేశాడు అనమాట అన్న తోట వాళ్ళకి. వాళ్ళు వచ్చేసి కాయలు అయిపోయి తోట లేదండి తీసేసాము అని చెప్పేసి చెప్పారంట. ఇంకా అట్లా రెండు మూడు తోటలను అయితే అడిగినాం, కానీ అక్కడెక్కడ కూడా మామిడి పళ్ళు లేవు, అయిపోయిందన్నారు. ఇంత తొందరగా మామిడి పళ్ళ సీజన్ అయిపోతుందని అసలు అనుకోలేదు. సో ఇక్కడ వచ్చేసి టీవీలో వంద సౌండ్ పెట్టి సాంగ్స్ వింటున్నాము. అక్కకి ఇలా చూస్తేనే ఇష్టం అంట, చూడండి.
പടിവാള ഭദ്രവടകം കൈയേന്തും തമ്പോരകെ നല്ല ചെടി തിരുമുഖ ചെന്നുകളി കളി തുടങ്ങി. പടിവാള ഭദ്രവടകം കൈയേന്തും തമ്പോരകെ നല്ല ചെടി തിരുമുഖ ചെന്നുകളി കളി തുടങ്ങി.
అక్కకు చిన్నప్పటి నుంచి ఇట్లా సాంగ్స్ పెట్టుకొని వినడం అంటే చాలా ఇష్టం అన్నమాట. తను ఎక్కువ సినిమాలు అవి చూడదు, ఎక్కువ మ్యూజిక్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఇంకా అక్కడ తోట కొయ్యేది లేదని చెప్పేసి మొత్తం అంతా చేసిన వంట అంతా ఎత్తుకొని అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. ఈ పెన్ను మీలో ఎంతమందికి గుర్తుందన్నది కామెంట్ చేయండి. ఈ పెన్ను వచ్చేసి మేము చిన్నగా ఉన్నప్పుడు మూడు కలర్లు మాత్రమే వచ్చేదండి, ఇప్పుడు పది కలర్లు వచ్చింది. ఇది మేము రెడ్, బ్లూ, గ్రీన్, మహా అంటే బ్లాక్ వస్తుండే, ఫోర్ కలర్స్ వస్తుండే. సో ఈ పెన్నులు మేము కొనుక్కోవడానికి కూడా అప్పుడు భలే ఏడుస్తుంటాం అనమాట. ఫోర్ కలర్స్ ఇది మాకు కావాలని, లేదా త్రీ కలర్స్వే దొరికినాయి అని చెప్పేసి త్రీ కలర్స్వే తెస్తుంది అనమాట మా నాన్న. మా ఫ్రెండ్స్ దగ్గర ఫోర్ కలర్స్ ఉన్నాయంటే గొడవ పడేదాన్ని నేను. అట్లాంటిది ఇప్పుడు టెన్ కలర్స్ వచ్చినాయి. తన్వి దీనిలతో డ్రాయింగ్ వేస్తూ ఉందన్నమాట. వీటి రీఫిల్స్ వచ్చేసి ఇలా ఉంటాయి, చూస్తున్నారు కదా, అంతా ఒకటే కలర్లో ఉంటాయి, కానీ కలర్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఇది చూడగానే నేను మా చిన్నప్పటి జ్ఞాపకాలు నాకు గుర్తుకొచ్చినాయి. నేను మా అన్న కొద్దిసేపు దీని గురించి మాట్లాడుకున్నాం అనమాట. తన్వి చూడు టెన్ రీఫిల్స్ వేసుకొని వాడుతుంది, మనం అప్పుడు త్రీ వాడడానికే మనకు ఇబ్బందిగా ఉంటుండే అని చెప్పేసి. సో మీకు ఈ పెన్నులు ఎవరికైనా గుర్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా తన్వి వేషధారణ చూపిస్తా చూడండి ఎట్లుందో. ఈరోజు సండే కదా, సండే రోజు పొద్దున స్నానం అస్సలు చేయదన్నమాట. సాయంకాలం వరకు ఎగిరి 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 సాయంత్రం స్నానం చేస్తుంది. ఇంకా టీవీ పెట్టుకొని ఇక్కడ కూడా కూర్చున్నాం. ఇంకా తర్వాత భోంచేసేసి పడుకొని లేచిన తర్వాత ఈవినింగ్ షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా నాకు అసలు షూట్ చేయాలనిపించలేదు. యాక్చువల్గా మామిడి తోట ప్లాన్ అన్నది నేనే అనమాట వేసింది. ఎప్పుడు ఇంటి దగ్గరే ఉంటాం కదా, ఎప్పుడైనా సరదాగా అట్లా పోదాము అని చెప్పేసి. కానీ పిల్లలు లేరు కదా, వాళ్ళు మేము లేకుండా మీరు పోతారా అని చెప్పేసి వాళ్ళు కూడా కొద్దిగా బాధపడినారనమాట. అందుకే మేము వెళ్ళలేకపోయాము ఏమనిపిస్తుంది నాకైతే. అమ్మ వాళ్ళు పాలు ఇక్కడే తెచ్చుకుంటారనమాట. అమ్మ వాళ్ళ ఇంటి వెనకాల సైడ్స్కి చాలా బాగుంటాయి అపార్ట్మెంట్స్, చూపిస్తాను చూడండి.
ఈరోజు మామిడి తోట కోదమని మటన్ చేసుకొని రైస్ చేసుకొని అన్ని చేసుకొని తిప్పల పడితే పోలేకపోయినాము. ఇక్కడ ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చినాం అనమాట. ఊరికి పోదామంటే చూసినారా క్లైమేట్ ఎలా ఉందో, మొత్తం మోడం వస్తుంది. బండి మీద వెళ్ళే పని కదా, మధ్యలో వర్షం పడితే కష్టమని ఆగిపోయినాం. రేపు పొద్దున్నే పోదామని మిద్దె పైకి వచ్చిన పిల్లలు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారు. మిద్దె పైన వ్యూ చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. ఈ అమ్మ వాళ్ళ మిద్దె పైన చాలా బాగా కనిపిస్తాయి అన్ని బిల్డింగ్స్ అన్ని. నాకు అది భలే ఇష్టం అన్నమాట. ఇక్కడ ఒక పెంకుటిల్లు ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. అది కూడా చాలా బాగుంటది హౌస్. అది దాదాపుగా ఇప్పటికి కట్టేసి కూడా చాలా రోజులు అయ్యో ఈ బిల్డింగ్ వచ్చింది చూపిస్తాను చూడండి. ఈ బిల్డింగ్ కట్టినందుకు పెంకుటిల్లు ఉండే ఇల్లు కనిపిస్తలేదు. ఇక్కడ ఉంది చూసారా, దాని వెనకాల చాలా బాగుంటుండే అది బిల్డింగ్. నాకు భలే నచ్చుతుండే. దాని యొక్క ముందర గార్డెనింగ్ కూడా చాలా బాగుంటది ఆ హౌస్ది. నేను ఇంత ముందుకు ఒకసారి వెళ్ళాను అనమాట లోపలికి, చాలా బాగుంది. మిద్దె మీద నుంచి ఈ అపార్ట్మెంట్ల పైన చూస్తే బిల్డింగ్స్ చాలా బాగా కనిపిస్తాయి కదా. కర్నూలు మొత్తం చూడొచ్చు. చూడండి ఎంత బాగుందో. సో అది మెయిన్ రోడ్ అక్కడ కనిపిస్తుంది కదా, అది మెయిన్ రోడ్. ఇది చోళాపురం రోడ్ ఇక్కడ కనిపించేది, ఇది చోళాపురం రోడ్. సో ఇక్కడ అంతా పచ్చ చెట్లు, గడ్డి. ఈ గడ్డిలో రాత్రిపూట కప్పలు అరుస్తాయండి, అసలు నిద్ర కూడా నిద్రపోనీయవు తెలుసా, ఒక్కటేట అరుస్తానే ఉంటాయన్నమాట. మిద్దె పైన అయితే సూపర్ ఉంటది వ్యూ మాత్రం, నాకు భలే నచ్చుతది ఇది. సో ఈ టూ డేస్ ఇట్లా ఎంజాయ్. ఇంకా ఇప్పుడు వచ్చినాం మళ్ళీ, అయ్యో నా తిలకం ఇప్పుడే పెట్టుకున్నా. ఈ టూ డేస్ ఇట్లా గడిచింది హాలిడే సమ్మర్. యాక్చువల్గా అయితే ఉండకపోయే వాళ్ళంలేండి. జగన్ హాస్టల్ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ లేం కదా, వాడిని ఎక్కడికి పిలుచుకొని రాలేదు పాపం జగన్ని, అందుకోసం అని చెప్పేసి వచ్చి ఇక్కడ ఉన్నాను టూ డేస్. తనకు ఇష్టం అందరితో ఉండడం, కానీ పాపం సిద్ధు సాయి వాళ్ళు ఎవరు లేరు అనమాట. వాళ్ళు ఒకరు జాబు ఒకరు చదువు, అందుకని చెప్పేసి ఇంకా తను తీసుకొని వచ్చాను నేను ఇక్కడికి. పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు. నాకు తిలకమంతా నా ముఖానికి అంటించుకుంటున్నా. బాయ్ అండి.
పిల్లలు చూడండి ఎట్లా ఆడుకుంటున్నారు ఇక్కడ. సరే పదండి కిందికి పోదాం.
ఇంకా కింద అందరూ కూర్చొని టీవీ చూస్తూ ఉన్నారు. మ్యాచ్ స్టార్ట్ అవుతుంది అనమాట ఇప్పుడు కొద్దిసేపు ఉంటే. సో మ్యాచ్ చూసుకుంటూ కూర్చుంటున్నారు అనమాట. సండే మ్యాచ్ మీరు మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఇంక ఈవినింగ్ చీకటి అయిన తర్వాత చూడండి ఎలా ఉందో, లైట్స్తో చాలా బాగుంది కదా. ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళు వంట ప్రిపేర్ చేస్తున్నారనమాట నైట్కి. ఇంకా నేను మాత్రం అందరినీ వీడియో తీసుకుంటూ కూర్చున్నాను అనమాట. సో ఇలా చాలా సింపుల్గా సండే అన్నది గడిపేసాము. ఇంతలోపు మ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. మన జాతీయ గీతం వస్తూ ఉందన్నమాట. సో అందుకే వీళ్ళందరూ కూడా నిలబడి జాతీయ గీతం పాడుతూ ఉన్నారు. ఇంకా తర్వాత వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అక్కడికే నేను వీడియో షూట్ చేశాను. ఎందుకంటే మ్యాచ్లో ఎక్కువ వికెట్స్ పడేసరికి అందరూ డల్ అయిపోయారనమాట. ఫస్ట్ డే వికెట్స్ పడేసరికి ఇంకా ఎందుకులే అని చెప్పేసి షూట్ చేయలేదన్నమాట. ఇంకా పెద్దగా ఏమీ యాక్టివిటీస్ కూడా ఏం చేయలేదు మేము. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఎర్లీగా బయలుదేరాం సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ కల్లా. ఎందుకంటే మోడంగా ఉంది, వర్షం కనుక స్టార్ట్ అయిందంటే మళ్ళీ ఈరోజు కూడా వెళ్ళడానికి కుదరదు. వెళ్ళలేకపోయానంటే కనుక కస్టమర్స్కి చాలా బ్లౌజెస్ ఉన్నాయండి స్టిచ్చింగ్కి ఇచ్చినవి. అక్కడికైనా టూ డేస్ నుంచి అలాగే మేనేజ్ చేశాను. ఇంక ఇప్పుడు కనుక వెళ్ళలేదంటే కష్టం. ఇంకా నందికొట్కూరుకు వచ్చే ప్లేస్లో మాకు డీమార్ట్ అన్నది కొత్తగా పెట్టారండి. ఇక్కడ అన్నీ దొరుకుతున్నాయంట. వెళ్ళలేదు, ఒకసారి అయితే వెళ్ళి చూడాలి. ఇంకా నేను జగన్ బైక్ మీద అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. బైక్ మీద వస్తాం కాబట్టి వన్ అవర్లో వచ్చేస్తాం అనమాట. వన్ అవర్ కన్నా ఇంకా తక్కువనే పడుతుంది. ఇంకా వచ్చి రాగానే స్ట్రాంగ్గా కాఫీ అయితే చేసేసాను అనమాట. అమ్మ వాళ్ళు కాఫీ తాగి వెళ్దురు అని చెప్పేసి అంటే కూడా మేము కాఫీ కూడా తాగకుండా వచ్చేసినాం అనమాట మార్నింగ్. ఎందుకంటే కాఫీ తాగుకుంటున్నామంటే కనుక ఖచ్చితంగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అవుతుంది, మళ్ళీ మోడం వస్తుంది, వర్షం స్టార్ట్ అయితే కష్టమని. ఇంకా నేను వచ్చి కాఫీ వేసి లక్ష్మికి పోసేసి నేను కూడా కాఫీ పోసుకొని తాగుతున్నాను. జాకోడు మాత్రం పాపం మేము వచ్చేసరికి ఎగరడం ఎగరడం కాదు, ఆనందం ఆనందం కాదు వాడికి.
హాయ్ ఫ్రెండ్స్, కర్నూలు నుంచి ఇప్పుడే వచ్చినాం కదా. వచ్చి కాఫీ తాగిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసుకున్నాను. రెడీ అయితే అయ్యాను. ఇంకా ఇప్పుడు షాప్కి పోవాలి. అమ్మని చూపిస్తాను చూడండి. షాప్కి వెళ్ళే ముందు లలిత సహస్రనామం చదువుకొని పూజ చేసుకునేసరికి నాకు పది అవుతుందండి. టెన్ మినిట్స్ తక్కువ టెన్ అవుతుంది. ఇప్పుడు ఇంకా షాప్కి వెళ్ళాలి. కస్టమర్లు ఫోన్ల మీద ఫోన్ చేస్తున్నారు. ఎందుకంటే శనివారం నుంచి నేను లేను కదా, సారీ శుక్రవారం నుంచి నేను లేను. శుక్రవారం మధ్యాహ్నం నుంచే షాప్ మూసాం కాబట్టి కస్టమర్ల బ్లౌజెస్ ఉన్నాయి ఇచ్చేవి, ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. అందుకే ఇప్పుడు పూజ అయితే చేసేసుకొని ఇంకా జస్ట్ అన్నానికి బియ్యం కడిగి పెట్టాను. ఇంకా వంట ఏం చేయలేదు, వచ్చి వంట చేయాలా. జగన్ వచ్చేసి బయటకు వెళ్ళినారు, జగన్ వాళ్ళ డాడీ ఇద్దరు కూడా ఏదో పని ఉంది మాట్లాడాలని చెప్పేసి. చదువు ఈ పిల్లలది చదువు కంప్లీట్ అయిపోయింది, ఇంటర్ అనుకుంటే ఇంకా బీటెక్లో చేర్చడానికి చాలా టెన్షన్ పడాల్సి వస్తుంది. సో ఇప్పుడైతే షాప్కి వెళ్దాం పదండి, షాప్కి వెళ్ళిన తర్వాత మాట్లాడదాం, టైం లేదు. కస్టమర్లు ఫోన్ చేస్తున్నారు, షాప్ దగ్గర వెయిట్ చేస్తున్నారు.
ఇంట్లో ఇంకా వంట చేసేసి షాప్కి అయితే వచ్చేసాను. షాప్కి వచ్చేసరికి కస్టమర్స్ అయితే వచ్చారనమాట. నేను వచ్చి రాగానే వచ్చారు పాపం వీళ్ళు. నేను వీడియో షూట్ చేసుకుంటూ ఉంటే పాపం ఒక టెన్ మినిట్స్ అలా వెయిట్ చేశారు వీళ్ళు. దాదాపుగా అంటే మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకోబట్టి సిక్స్ ఇయర్స్ అవుతుందండి. సిక్స్ ఇయర్స్ నుంచి కూడా మన దగ్గరనే చేయించుకుంటారనమాట, వేరే ఎక్కడా ఇవ్వరు. అందుకు నా కోసం వెయిట్ చేస్తున్నారనమాట. ఈ శారీకి ఫాల్ వేయాలి, అలాగే శారీలో బ్లౌజ్కి స్టిచ్చింగ్ చేయించాలని. ఇప్పుడు ఇచ్చినటువంటి మెజర్మెంట్ కూడా ఒక one week ten days back కుట్టించాను, అది వేసుకోలేదంట. సో ఈ బ్లౌజ్ ఇంకొకటి తీసుకొచ్చానమ్మా అని చెప్పేసి అనింది. సరే అది ఇక్కడ ట్రైల్ వేయండి, అది వేసుకొని చూసినాక అది బాగుంటే అదే తీసుకుంటానని చెప్పేసి అని అంటే వేసుకొని చూసారు, అది ఇచ్చి వెళ్ళారనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఒక బ్లౌజ్ ఉన్నిందనమాట, సాటర్డే బుక్ అయింది. సాటర్డే కాదు వెనస్డే అనుకుంటా, వెనస్డే బుక్ అయిన బ్లౌజ్ ఒకటి ఉన్నింది. అది వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది వర్క్ స్టార్ట్ చేసేసానంటే కనుక ఈ బ్లౌజ్ ఫైనల్, ఇంకా లేవేమి. ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఏమైనా బ్లౌజెస్ వస్తే మళ్ళీ వర్క్ అన్నది ఉంటుంది, లేదంటే కనుక వర్క్ అయితే ఇంకేమీ లేవు, ఇది ఒకటే లాస్ట్ అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ శారీ అలాగే బ్లౌజు సేమ్ కాంబినేషన్ ఉందండి. సో త్రిబుల్ షేడ్స్ లాగా అనిపిస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్స్ ఎట్లా తీసుకోవాలో అర్థం కాలేదు. అందుకే వీటికి నేను పింక్ అలాగే రామా గ్రీను ఎల్లో ఇలాంటి కలర్స్ అయితే తీసుకున్నాను. అయినా కూడా కొంచెం డల్గానే అనిపిస్తుంది. ఫైనల్గా వర్క్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఇంతలోపు బ్లౌజ్ తీసుకెళ్ళడానికి కస్టమర్స్ వచ్చారనమాట. సో లాస్ట్ టైం ఇచ్చి వెళ్ళినటువంటి బ్లౌజెస్ స్టిచ్చింగ్ అయిపోయాయి, అవి తీసుకెళ్ళడానికి కస్టమర్స్ అయితే వచ్చారనమాట. వాళ్ళకి బ్లౌజెస్ ఇచ్చి అలాగే వాళ్ళ బిల్స్ ఉంటాయి కదా, ఆ బిల్స్ కూడా నేను కొట్టేసేసుకుంటారనమాట. కొట్టేసుకోవడమే కాకుండా మనం ఆ బిల్స్ని ఎప్పటికప్పుడు క్లియర్గా రాసి పెట్టుకున్నామంటే మనకి ఏ బిల్స్ రావాలి, ఏ బిల్స్ మనకు వచ్చాయి అన్నది ఒక క్లారిటీ అన్నది వస్తుంది అనమాట. అందుకే నేను ఖచ్చితంగా ప్రతిదీ నోట్స్లో రాసేస్తాను అనమాట. అట్లా రాసుకోవటం వల్ల మనకు క్లారిటీ ఉంటుంది. బ్లౌజెస్ వచ్చేసి మొన్న సాటర్డే రోజు వచ్చినాయి అనమాట. సాటర్డే రోజు వచ్చింటే నేను లేను కదా, అందుకు మా ఇంటి దగ్గర తీసుకెళ్ళి పెట్టాడు. జగన్ని పంపించి తెప్పించాను, ఇప్పుడే ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చాడు అనమాట. సో ఇవి వాళ్ళ బ్లౌజెస్ స్టిచ్చింగ్ అయిపోయినాయి ఆల్రెడీ. థ్రెడ్స్ లేకంటే థ్రెడ్స్ పెట్టించాను అనమాట.
టైం మూడున్నర అవుతుంది. మూడున్నరకి ఇంటికి వస్తే ఎప్పుడు తినాలి, ఎప్పుడు రెస్ట్ తీసుకోవాలి కదా. ఇప్పుడు టైం మూడున్నర. జగన్ ఇంటికి వచ్చి పడుకున్నాడు కొంతసేపు ఈరోజు. నిన్న నైట్ పెద్దసేపు క్రికెట్ మ్యాచ్ చూసుకుంటూ మేల్కొన్నారనమాట, అందుకే తను పడుకున్నాడు. చూడండి, జాకొండకి అన్నం పెట్టాలి. ఇక్కడికి ఇక్కడికి రా, యువతలకి రా, ఇదా యువతలకి వాకిలికి తీస్తపా. అన్నం తినలేవు ఎందుకు కలిపి పెట్టింటే? ఎక్కు ఎక్కు, పోయి రా పో, పోనానా. ఇంట్లోకి వస్తావా అవతలకి పోతావా చెప్పు. దా అయితే ఇంట్లోకి రా, రా రా బయటికి, అక్కడ వద్దు చెప్తే నువ్వు. అన్నం తినలేవెందుకు? అన్నం పెట్టింటే తిను, ఆమ్ తిను, ఆమ్ తిను. కమీనాది ఏం తిన్నవేది ఇక్కడ చూడు, ఏందో ఉంది నీ నాలుక పైన. కూర్చో, సిట్ సిట్. నాలుక మీద ఏమో ఉంది. నేను కూడా తిని ఇప్పుడు ఒక అర్ధ గంట రెస్ట్ తీసుకొని షాప్కి వెళ్ళాలా. షాప్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం. బాయ్. టైం ఫోర్ అవుతుంది.
ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.